Unstoppable with NBK season 4 అయితే నడుస్తూ ఉంది. ఇప్పటి వరకే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా వస్తున్న హీరోస్ కానివ్వండి, ఆ సినిమాలకు సంబంధించిన ప్రమోషన్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటే వారెవ్వా ఇది కదరా సీజన్ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఎపిసోడ్లోనే ఏపీ రాష్ట్ర సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు రావడం జరిగింది. దాని తర్వాత కంటిన్యూస్గా ఏ సినిమా ఉంటే ఆ సినిమాకి సంబంధించిన హీరోలు రావడం, రీసెంట్గానే పుష్ప 2కి సంబంధించి అల్లు అర్జున్ కూడా రావడం జరిగింది. ఇక ఇప్పుడు మాత్రం అందరూ కూడా మోస్ట్ అవైటెడ్గా వెయిట్ చేస్తున్న లాస్ట్ ఎపిసోడ్ అంటున్నారు. మరి ఆ ఎపిసోడ్కి సంబంధించి ఈ రోజు షూటింగ్ స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ఈ షూటింగ్ కూడా ప్రజెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిందనే వార్తలు కూడా వినిపిస్తాయి. ఇక రామ్ చరణ్ అండ్ అదే విధంగా Balakrishna వీళ్ళిద్దరూ ఒకే సెట్స్లో కనిపించబోతున్నారు. మనం అందరికీ గుర్తుంది, ప్రభాస్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడితేనే ఆ వీడియో సోషల్ మీడియా అంతా వైరల్గా మారింది. మరి జస్ట్ ఇమాజిన్ ఆయన ఇప్పుడు డైరెక్ట్ సీన్లోకే వచ్చి ఆయన్నే షోలో పార్టిసిపేట్ చేస్తే ఎలా ఉంటుంది. ఇక ఈ ఎపిసోడ్ మాత్రం జనవరి 1 are 5 ఆ టైం కల్లా దానికి సంబంధించి ప్రోమోస్ కానీ, ఇంకా జనవరి మంత్ నుంచి నెక్స్ట్ ఇయర్ 2025లో స్టార్టింగ్ నుంచి కూడా కంటిన్యూస్గా అన్స్టాపబుల్ సీజన్కి సంబంధించిన లాస్ట్ ఎపిసోడ్ అంటే ఈ ఎపిసోడ్ గురించి అయితే ఫుల్ వైరల్గా మారబోతుంది. మరి చూద్దాం నిజంగానే రామ్ చరణ్కి సంబంధించి ఆయన వచ్చినప్పుడు ఏమేం మాట్లాడతారు, వీళ్ళిద్దరి కాంబో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలామంది చాలా అవేటెడ్గా వెయిట్ చేస్తారు. మరి షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తొందరలోనే ప్రోమో కూడా రిలీజ్ చేస్తాం అంటున్నారు. మరి థర్స్డే రోజు రిలీజ్ అవ్వబోయే ఈ ఎపిసోడ్ కోసం చాలామంది అవేటెడ్గా వెయిట్ చేస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు ఈ ఎపిసోడ్ కోసం, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ చేయండి.